పూర్వకాలంలో రాజులు కోటలు నిర్మించిన సమయంలో కోట యొక్క రక్షణ కొరకు ఇలా పెద్ద పెద్ద భారీ తలుపులతో కూడిన ద్వారాలు నిర్మించేవారు. శత్రువులను కోట యొక్క మొదటి ద్వారం దగ్గరే కట్టడి చేసే విధంగా చాలా ఇంజనీరింగ్ పద్ధతిలో ఆ రోజుల్లోనే అద్భుతంగా నిర్మించారు. కోటలో ఉన్న రాజును కలుసుకోవాలన్నా మొదటి ద్వారం దగ్గర తనిఖీ చేసి వచ్చిన వారు శత్రువులా లేదా మిత్రుడా అని రాజభటులు ఇక్కడే నిర్ధారించిన తర్వాత లోపలికి పంపించేవారు. అందుకని కోట యొక్క మొదటి ద్వారం శత్రువులను అరికట్టే విధంగా చాలా దృఢంగా నిర్మించేవారు. ఒకవేళ శత్రువులు దాడి చేస్తే ద్వారంపై నుండి సలసల మరిగే నూనెను శత్రువులపై పోసి చెల్లాచెదరు అయ్యే విధంగా చేసేవారు. మరియు విషం పూసిన బాణాలతో దాడి చేసేవారు. వేలల్లో శత్రువులు దండెత్తి వస్తే ఫిరంగులతో పేల్చి అడ్డుకునేవారు. ఇలా రాజ్యాన్ని, రాజ్య ప్రజల్ని కాపాడేవారు. ఈ కోట యొక్క పూర్తి వివరాలు ఫుల్ వీడియో చేశాను. తప్పకుండా చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.